క్షోణితలంబునన్నుదురు సోకగా మ్రొక్కిను తింతు సైకత శ్రోనికి చెంచరీక జయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవసిత్త వశీకరణైక వానికిన్ వానికిన్ అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్య పానికిన్. అమ్మా సరస్వతీదేవి, భూమికి నా నుదురు క్షోణితలంబున నుదురు సోకగా భూమికి నుదురు తగిలేటట్లుగా నమస్కరించి స్తుతిస్తున్నాను. మృక్కిను తింతు, అమ్మా నీకు నమస్కారం చేసి స్తుతిస్తున్నానమ్మా. సైకత శ్రోని, ఆ ఇసుక తిన్నెలే ఇసుక కుప్పలే అమ్మ పిరుదుల్లాగా కనిపిస్తున్నాయంట. అంటే ప్రపంచాన్నంతా కూడా భగవత్ స్వరూపంగా చూస్తున్నాడు ఆ పోతనామాత్యుల వారు. చెంచరీక జయ సుందరవేణికి, తుమ్మెదలు జుమ్మని అవి గీంకరిస్తూ అలా వెళ్తూ ఉంటే తుమ్మెదల గుంపు అంతా కూడా ఒక్కసారిగా ఇలా అరణ్యంలో చెట్ల మధ్యన అలా వెళ్తూ ఉంటే ఆ అమ్మవారి వారు వంటి సుందరమైన పొడవైన జడలాగా గోచరిస్తూ ఉందంట ఆ పోతనామాత్యుల వారికి. రక్షితామరసే శ్రేణికి, రక్షిత అమర శ్రేణికి అంటే దేవతలను రక్షించేటువంటి తల్లి, ముగురమ్మలకి మూలపుటమ్మ అయినటువంటి ఆ పరమేశ్వరి దేవతలను కూడా సదా రక్షిస్తూ ఉంటుంది. తోయజాత భవచిత్త వశీకరణైక వానికిన్ అంటే నీటిలో పుట్టినటువంటి కలువ పువ్వు మీద పుట్టినటువంటి బ్రహ్మదేవుని యొక్క చిత్తాన్ని మనస్సును వశీకరింప చేసుకున్నటువంటి తల్లి అన్నమాట. ఆమె యొక్క మాట, ఆమె యొక్క ఇది చేసి చేసుకున్నటువంటి తల్లి అన్నమాట. రాముడు ఆ రోజు అన్నాడు, సీతారాముడు దూరంగా ఉన్నా కూడా మనసులు ఒక్కటే అని. అంటే వాళ్ళ ఇద్దరూ కూడా ఒక భక్తిగా ఉండేటువంటి భార్య అంటే భర్త పైన గౌరవ గౌరవము, భర్త అంటే భార్య పైన గౌరవము, మనసు గెలుచుకున్నటువంటి తల్లి అన్నమాట. ఆమె చేతులలో అక్షరాలు అనేటువంటి మాల, ఈ యొక్క ఐ ఈ ఉ అనేటువంటి అక్షరాలను చిలుక, చిలుకంటే చక్కనమైన మృదువైన మాటలు మాట్లాడుతుంది. ఆ యొక్క చిలుకను పద్మాన్ని ఒక చేతిలో, పద్మాన్ని ధరించినటువంటి పుస్తకాన్ని ఒక చేతిలో ధరించి ఉంటుందన్నమాట ఆ యొక్క మహాతల్లి. శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.